Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లురు, మీరు ఎట్లురో కింద కామెంట్ చేయరి. ఈరోజు శివరాత్రి కదా, శివరాత్రి స్పెషల్ వీడియో అండి. స్పెషల్ అంటే మరీ అంత ఏం స్పెషల్ ఉండదు, మామూలుగా మేము గుడికి పోయేసి అలా వచ్చాము. సో మా ఆయన ఫాస్టింగ్ ఉన్నాడు కదా, సో తన కోసం అని నేను కూడా వెళ్ళాను. నేనైతే ఫాస్టింగ్ అయితే లేను. సో మేమైతే వచ్చేసాము రోడ్డుకు. రాగానే వామ్మో ట్రాఫిక్ చూడంగానే ఫ్యూజులు ఎగిరిపోయినాయి, ఎంత ఘోరంగా ఉందో ట్రాఫిక్. ఇక్కడ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో కదా. అమ్మాయి డెకరేషన్ చూసి నేనైతే ఫిదా అయిపోయా. అండ్ సాంగ్స్ పెట్టిర్రు, డీజేస్ పెట్టిర్రు, ఎంత ఎక్సలెంట్ చేస్తున్నారో అసలు. మామూలుగా నేను అప్పుడు చేసా కదా వీడియో, కైలాసగిరికి పోయినా అని చెప్పేసి, ఆ గుడి పక్కకే ఇక్కడనే ఉంటుంది. ఇదిగో ఇదే ఆ గుడి. లోపలికి వెళ్ళి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఫోన్ అయితే అలో లేదు, అందుకే అక్కడ బయట ఇచ్చేసి వెళ్ళాము. తర్వాత నెక్స్ట్ దుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ వెళ్ళి దుర్గమ్మని దర్శనం చేసుకొని మళ్ళీ ఇంకో శివాలయం ఉంటుంది అక్కడనే, అంటే దానికంటే ఇంకా కొంచెం ముందు. సో అక్కడికైతే వచ్చేసాము. అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ ఆంజనేయ స్వామిని అందరూ ఉన్నారండి. అసలు ఎంత బాగుందో ఈ గుడి. నేనైతే ఎప్పుడు రాలేను, ఫస్ట్ టైం. యాక్చువల్లీ మేము కూరగాయలకని వచ్చినాం, వస్తే అయితే ఈ గుడి కనిపించింది, అట్లాగే దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అన్నట్టు వచ్చేసినాం. ఈరోజు అయితే మేము 3 గుడిలు దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకుని తర్వాత వెంటనే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇక ఫాస్టింగ్ ఇడవాలి కదా, సో మా ఆయన అయితే ఇక ఫాస్టింగ్ ఇడవడానికి అక్కడ దీపం ముట్టించి పూజ చేసి అయితే ఇప్పుడు వదిలేస్తాడు. వదిలేసిన తర్వాత ఓన్లీ మేము ఫ్రూట్స్ అవే తెచ్చుకున్నాము. అందరూ ఫ్రూట్స్తోనే ఏడుస్తారు కదా, సారీ. ఇక్కడైతే హారతి చేస్తుండు. హారతి ఇచ్చిన తర్వాత ఇక కంప్లీట్ అయిపోతుంది పూజ. తర్వాత ఇక ఫ్రూట్స్ నైవేద్యంగా పెట్టేసి తర్వాత మేము ఇక తినడం స్టార్ట్ చేసాము. మా ఆయన అప్పటికే ఫుల్ ఆకలి అవుతుంది పాపం, ముఖం అంతా గుంజుకుపోయింది చూడండి, చాలా ఆకలి అయినట్టుంది. ఇంకా గుడి దగ్గర అయితే చాలామంది ఉండేనండి. ఇంకా అక్కడనే లేట్ అయిపోయింది చాలాసేపు, ఒక హాఫ్ అన్ అవర్ ఖతం అయిపోయింది. తర్వాత ఇది శివరాత్రి నెక్స్ట్ డే. నెక్స్ట్ డే తర్వాత నేను పొద్దున్నే మార్నింగే లేచి అన్నం కూరలు వండేసిన. అన్నం కూరలు వండేసి తర్వాత ఇప్పుడు గుడి దగ్గర ఫొటోస్ చూసేయండి, ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి. నాకైతే పిచ్చ పిచ్చ నచ్చినాయి. ఇంతండి ఈరోజు వ్లాగు. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye, see you.